హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు నేను గుత్తి వంకాయ మసాలా కర్రీని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది కర్రీ. ఫ్రెండ్స్, నేను హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. అలాగే ఒక పది పచ్చిమిరపకాయలు, మూడు ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లిపాయలు, కొంచెం కొత్తిమీర అన్నీ మనం కట్ చేసి మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మసాలాకి కావాల్సినవి షాజీరా, లవంగాలు, చెక్క, యాలకులు, అలాగే మన గ్రేవీకి కావాల్సింది కాబట్టి పల్లీలు. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని ఒక కప్పు పల్లీలు దోరగా ఫ్రై చేసుకోవాలి మనం. చూడండి, పల్లీలు మనకి ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పల్లీలు ఫ్రై అయినాయి కాబట్టి మనం స్టవ్ ఆపేసి ఒక కళాయి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అలాగే అదే కళాయిలో మనం తీసుకున్న మసాలా ఒక వన్ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని ఫ్రై చేసేసుకొని, ఇవి కూడా ఫ్రై అయినాయి కాబట్టి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు కాస్త చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఈ మసాలా అంతా మనం మిక్సీ చేసేసుకుందాం. చూడండి, మసాలా రెడీ అయింది కాబట్టి నెక్స్ట్ ఇప్పుడు పల్లీలు కూడా అదే మిక్సీ గిన్నెలో వేసుకొని మనం పట్టుకుందాం. ఇప్పుడు మనం పల్లీలు ఇలా డ్రైగా ఉంది కాబట్టి పొడి, ఇప్పుడు వన్ గ్లాస్ నేను ఒక చిన్న గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు మనం మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, మెత్తగా పేస్ట్లా అయిపోయింది కాబట్టి ఇది కూడా మనం పక్కన పెట్టేసుకుందాం. మనం ఇందాక చూపించాం కదా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లిపాయలు, వీటిని కూడా మనం సన్నగా కట్ చేసుకొని ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఇవన్నీ మిక్సీ గిన్నెలో వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు, ఆ తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని మనం వీటిని మెత్తగా పేస్ట్లా మనం మిక్సీ చేసేసుకుందాం. చూడండి, ఇది కూడా ఫ్రై అయిపోయి మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక అదే కళాయిలో కూరకి సరిపడా ఆయిల్ వేసేసుకుందాం. అలాగే ఆయిల్ కూడా వేడైంది కాబట్టి రెండు బిర్యానీ ఆకులు వేసుకుందాం. మనం ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. ఈలోపు ఫ్రై అయ్యేలోపు మనం వంకాయల్ని నాలుగు ముక్కల కింద కట్ చేసుకుందాం. వంకాయల్ని చెక్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక పల్లీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి అది కూడా మీ వంకాయలో మనం పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇలా మొత్తం అన్ని వంకాయల్ని కట్ చేసుకొని ఇలా పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి మనం ఇది ఫ్రై అయింది కాబట్టి ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయింది కాబట్టి ఇందులో మనం ఒక వన్ స్పూన్ పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్నాం కాబట్టి మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుందాం. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న మసాలా వంకాయలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు వంకాయలు వేసుకున్నాం కాబట్టి నేనైతే ఒక టూ స్పూన్స్ ఉప్పు వేసుకుంటున్నాను.
ఒకసారి అంతా మనం కలిపేసుకుందాం. కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, ఇప్పుడు మనకి ఇది ఫ్రై అయింది కాబట్టి ఒకసారి మొత్తం అంతా మళ్ళీ కలుపుకుందాం. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక పెద్ద గ్లాస్తోని నేను ఒక గ్లాస్ వాటర్ తీసుకొని పోసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇందాక పట్టి పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఒకసారి అంతా ఇది కలిపేసుకొని మనం ఇందాక పట్టి పెట్టుకున్న మసాలా ఇప్పుడు వేసేసుకుందాం. ఒక వన్ స్పూన్ వేసుకుంటున్నాను నేను. మనం ఇప్పుడు ఇదంతా మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని మీడియం మంట మీద పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు మనం ఈ వంకాయలని ఉడకనివ్వాలి. చూడండి, వంకాయలు ఉడికిపోతున్నాయి కాబట్టి కొంచెం కొత్తిమీర వేసుకుందాం. గ్రేవీ థిక్నెస్ వచ్చేంత వరకు మనం వంకాయలని అలాగే ఉడకనివ్వాలి. వంకాయ కూడా సాఫ్ట్గా మెత్తగా ఉడికిపోతుంది. ఇంకొక టూ మినిట్స్ పాటు మనం అలాగే ఉడకనిద్దాం. చూడండి, గ్రేవీ థిక్నెస్ వచ్చింది కాబట్టి మనకి ఆల్మోస్ట్ వంకాయ కూర రెడీ అయిపోయినట్టే. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నేను చేసిన వంకాయ కూర మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Bye friends.